నమస్కారం, PR CricketNewsTelugu ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఈ రోజు వార్తలు. Indian premier league IPL 2025 season మార్చి 22, 2025 నుండి మే 25, 2025 వరకు జరుగుతుంది. మొత్తం 74 మ్యాచ్లు 65 రోజుల పాటు నిర్వహించబడతాయి. ప్రారంభ మ్యాచ్ కోల్కతా నైట్ రైడర్స్ మరియు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్ల మధ్య మార్చి 22న కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ స్టేడియంలో జరుగుతుంది. హైదరాబాద్ వేదికగా సన్రైజర్స్ హైదరాబాద్ మరియు రాజస్థాన్ రాయల్స్ జట్ల మధ్య మ్యాచ్ మార్చి 23న రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరుగుతుంది. విశాఖపట్నం, వైజాగ్ లో కూడా కొన్ని మ్యాచ్లు నిర్వహించబడతాయి. మార్చి 24న ఢిల్లీ క్యాపిటల్స్ మరియు లక్నో సూపర్ జెయింట్స్ జట్ల మధ్య మ్యాచ్ వైజాగ్లో జరుగుతుంది. ఫైనల్ మ్యాచ్ మే 25, 2025న కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ స్టేడియంలో నిర్వహించబడుతుంది. మొత్తం 13 నగరాల్లో ఈ మ్యాచ్లు నిర్వహించబడతాయి. అందులో హైదరాబాద్ మరియు విశాఖపట్నం కూడా ఉన్నాయి.